ఈ రోజు బిగ్ బాస్లో ఒకటి జరిగింది. అదేంటంటే కిరాక్ సీత నిఖిల్ని బ్లాక్మెయిల్ చేసింది. అదేంటి చీఫ్నే బ్లాక్మెయిలా, అదెలా అనుకుంటున్నారా? మామూలుగానే నిఖిల్ చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు, అందరినీ డామినేట్ చేస్తూ ఆడుతున్నాడు. ఈసారి కెప్టెన్ లేకపోయినా హౌస్లో అడుగుపెట్టినప్పటి నుండి నిఖిల్ కెప్టెన్ లానే బిహేవ్ చేస్తున్నాడు. పైగా నిఖిల్కి ఒక రకమైన యాటిట్యూడ్ ఉంటుంది, దాన్ని ఎవరైనా ట్రిగర్ చేస్తే అస్సలు ఊరుకోడు. కానీ కిరాక్ సీత ఆ స్ట్రాంగ్నెస్నే వీక్నెస్గా చేసింది. అదేంటంటే టాస్క్ ఆడి చీఫ్ అయినప్పుడు వాళ్ళకి మెడలో వేసుకోవడానికి రాళ్లతో చేసిన నెక్లెస్ ఒకటి ఇచ్చారు. అది రాజుకి కిరీటం లాంటిది. అలాంటిది అంత విలువైన దాన్ని నిఖిల్ పోగొట్టుకున్నాడు. లేదు లేదు, కిరాక్ సీత ఇంకా సోనియా కలిసి దాచేశారు. నిఖిల్ చాలాసేపు వెతుకుతున్నాడు, కానీ ఎవరూ చెప్పడం లేదు. ఎందుకంటే సీత వాళ్ళు దాచేసినట్టు ఎవరికీ తెలియదు కాబట్టి. నిఖిల్కి పిచ్చ టెన్షన్ పెరిగింది. ఇంకా నా చీఫ్ పదవి పోయినట్టేనా అనుకున్నాడు. అయినా కూడా తగ్గకుండా వెతుకుతూనే ఉన్నాడు. చివరికి సీతే దాచిందని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ నెక్లెస్ లేకపోతే నాకు నాగార్జున గారి చేతిలో గట్టిగా ఉంటుంది, అది కూడా కాపాడుకోలేవా అని ఇచ్చే అని అడిగాడు. దానికి సీత నేను హౌస్లో ఉన్నన్ని రోజులు నాకు కాఫీ ఇస్తాను అంటేనే ఇస్తాను అని ఒక కండిషన్ పెట్టింది. ఆ కండిషన్కి నిఖిల్ ఒప్పుకున్నాడు. మొత్తానికి సీత చీఫ్నే ఒక ఆట ఆడుకుంది ఈరోజు. మరిన్ని bigg boss updates కోసం చూస్తూనే ఉండండి our channel.